ఆకాశ్రామ్ మృతికి కారణమైన ఎస్ఐ నాగబాబు వీరభద్రంపై చర్యలు ఎక్కడా? ఎంఆర్పీఎస్ నేతల ఆగ్రహం. నెల్లూరు జిల్లా సైదాపురం పోలీస్ స్టేషన్లో జరిగిన లాకప్ డెత్ విషయంపై నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు ఆకాశ్రామ్ కుటుంబ సభ్యులతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగలు మాట్లాడుతూ ఆకాశ్రామ్ మృతికి కారణమైన ఎస్ఐ నాగబాబు, కానిస్టేబుల్ వీరభద్రంపై చర్యలు ఎక్కడా? బాధితులు ఇచ్చిన ఫిర్యాదుపై చర్యలు ఎందుకు తీసుకోలేదో సమాధానం చెప్పాలని, దళితులకు రక్షణ కరువైందని, అందుకు ఆకాశ్రామ్ మృతి నిదర్శనమని గత సంవత్సరం ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున పోలీస్ స్టేషన్లో ఆకాశ్రామ్ మృతికి కారణమైన ఎస్ఐ కానిస్టేబుల్పై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున పోరాటం జరిగిందని, అప్పుడు స్పందించిన జిల్లా ఉన్నతాధికారులు మేము ఆకాశ్రామ్ మృతికి కారణమైన అందరిపై చర్యలు తీసుకుంటామని కపట హామీలు ఇచ్చి నేటికి ఎనిమిది నెలలవుతున్నా ఇప్పటి వరకు స్పందించకపోవడం అంటే కేవలం దళితులు కాబట్టే ఇప్పటి వరకు చర్యలు లేవని వారు మండిపడ్డారు. వెంటనే స్పందించి ఆకాశ్రామ్ కుటుంబానికి తక్షణమే న్యాయం చేయాలని, లేదంటే అవసరమైతే మహాజన నేత మందకృష్ణ మాదిగ ఆదేశాలతో చలో సైదాపురం పిలుపునిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి వడ్లపల్లి ఈశ్వర్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గంగపట్ల సింహాద్రి మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నాయకులు తాళ్లూరు శేషయ్య మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు are Chandra Madiga, MSP నాయకులు కత్తి శివయ్య మాదిగ, చింతకుంట అంకయ్య మాదిగ, బాధిత కుటుంబ సభ్యులు వంగపాటి అంకయ్య, సుజాత, అంకోజీ, అజయ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ. జనవరి ఇరవై ఇరవై మూడో తారీఖు నూతనంగా ఎన్నుకోబడ్డ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో బాధ్యతలు తీసుకొని కొనసాగిస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, రెండు వేల ఇరవై మూడు ఆరో నెలలో ఇరవయో తారీఖు జరిగిన సైదాపురం లాకప్ డెత్ ఆకాష్ అనే అబ్బాయి పోలీస్ స్టేషన్లోనే అక్కడ ఒక విచారణని పిలిచి అబ్బాయిని ఇబ్బంది పెట్టి అక్కడున్న ఒక గడ్డి మందును తాగి చనిపోయిన విషయం జనవరి రెండు వేల ఇరవై మూడు ఆరో నెలలో జరిగిన సంఘటన ఇప్పుడు దాకా ఈ జిల్లాలో ఉన్న ఉన్నత అధికారులు విచారణ చేశామని విచారణ చే చేస్తూ ఆ ఘటనలో ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ నాగబాబు గారిని అప్పుడే సస్పెండ్ చేశారు. కానీ ఇప్పుడు ఉన్నతాధికారులు ఏమంటున్నారంటే ఆ విచారణలో వాళ్ళకి ఏం సంబంధం లేనట్టు, ఆ కానిస్టేబుల్ వీరభద్రానికి సంబంధం లేని విధంగా అధిక ఉన్నతాధికారులు చెప్తున్నారు. అంటే ఆ రోజు సస్పెండ్ చేసేయడానికి కారణం ఊరికే మానశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దళిత బిడ్డడైన దళిత బిడ్డైన ఆకాష్ కుటుంబానికి న్యాయం చేసేదానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వచ్చారు. అక్కడ పరిమాణాలని వాళ్ళు అనుకూలంగా చేసుకొని మేము న్యాయం చేస్తామన్న ఉన్నతాధికారులు ఈరోజు ఆ ఎస్ఐ గారికి నాగబాబుకి పోస్టింగ్ వేయడం అంటే ఈ దళితుల్ని చిన్నచూపు చూడడం అనేది మేము అడుగుతున్నాం. అలాగే ఆకాష్ కుటుంబానికి ఈ ఉన్నతాధికారులు ఆ రోజు మేము న్యాయం చేస్తాము, మీకు ఎన్నింటి ఉంటామని చెప్పి ఈరోజు ఉన్నతాధికారులు మేము విచారణ చేసి ఆ విచారణలో ఉండేదే మేము తేలుస్తామని చెప్పడం అనేది చాలా బాధాకరం. మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు ఆకాష్ కుటుంబానికి న్యాయం చేయాలని అక్కడ రేత్రి ఆ నైటు తెల్లవారుజామున ఏకోజామున కృష్ణమాదిగ గారే వచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఆ రోజు వచ్చిన డిఎస్పీ గారైన విచారణలో డిఎస్పీ గారైనా వచ్చి మేము ఖచ్చితంగా దీనికి న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. అంటే అన్నగారు ఏ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏమైతే చెప్పారో అవన్నీ చేస్తామని చెప్పినా కూడా ఇప్పుడు దాకా ఉన్నతాధికారులు విచారణ జరిగింది, ఇంకా చేస్తూనే ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయంగా తెలియజేస్తూ ఈ ఆకాష్ కుటుంబానికి ఈ ఉన్నతాధికారులు ఇంకనైనా న్యాయంగా చేయకపోతే మాన్యశ్రీ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో కృష్ణమాదిగ గారు ఈ యొక్క విషయం మీద ఒక నిర్ణయం తీసుకొని తదుపరి కార్యాచరణలను ప్రకటిస్తామని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.
మాదిగా మహాజన్ సోషలిస్ట్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు. ఈరోజు ఏదైతే సైదాపురం మండలంలో ఆకాశ ముద్ర మృతికి కారణమైనటువంటి వారి మీద దాదాపు ఎనిమిది నెలలు వస్తున్నా ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా ఈ జిల్లా ఉన్నతాధికారులు కలిసిన ప్రతిసారి ఆకాశ మృతికి కారణమైన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి మాకు కపట హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా నిన్నగాక మొన్న మేము కలిస్తే మాకు ఒకటే చెప్తా ఉన్నారు, దానికి కారణమైన ఏదైతే లాకప్ డెత్ కారణమైనటువంటి ఎస్ఐ నాగబాబు, కానిస్టేబుల్ వీరభద్రం ఏదైతే ఆ కారణమైనటువంటి వారి కుటుంబ సభ్యుల్ని, బాధిత కుటుంబ సభ్యుల్ని ఆ రోజు మేము హామీ ఇచ్చి మీకు ఇమీడియట్గా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఏదైతే ఆకాశరావు మృతి కారణమైనటువంటి కుటుంబ సభ్యులు ఏదైతే ఆ ఆదర ఆదర్శ సంబంధించిన వారు కూడా కుటుంబ సభ్యులు ఉన్నారో వారు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పినటువంటి ఆ రోజు ఉన్నతాధికారులు ఈ రోజు ఆ విషయాన్ని తప్ప వాగుదాటిన తర్వాత తెప్పదాటేసే విధంగా మాటలు చెప్తా ఉన్నారంటే ఎంఆర్పిఎస్ పోరాటంలో ఆ రోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, స్వయాన మందకృష్ణ మాదిగ గారు వచ్చి ఆ రోజు ఏదైతే డిమాండ్ చేశారో ఆకాశరావు మృతి కారణమైన వారిపై ఖచ్చితంగా ఇస్తామని చెప్పి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పినటువంటి ఈ జిల్లా ఉన్నతాధికారులు ఈ రోజు అదే ఆకాశరావు మృతి కారణమైన వారిపై చర్యలు తీసుకోకుండా ఈ రోజు అదే ఎస్ఐ అదే కోట మండలంలో పోస్టింగ్ తీసుకొని అదే వీరభద్రం మరో దగ్గర పోస్టింగ్ తీసుకొని డ్యూటీలు చేస్తూ ఉంటే ఆ తల్లి పేగు ఎరా అల్లడిల్లిపోతుందో ఆ తండ్రి పడే శోకన మీకు అర్థం కావట్లేదా? ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా ఏదైతే ఆకాశరావు మృతి మీద కారణమైన వాటిపై చర్యలు తీసుకోకుండా వారికి పోస్టింగ్ ఇవ్వడం అంటే మీరు ఏదైతే దళితుల పట్ల చిన్న చూపు చూస్తున్నారో మరొక్కసారి అర్థమైంది. ఈ రాష్ట్రంలో దళితులకు రక్షణ లేదని, ఈ జిల్లాలో మరీ దళితులకు రక్షణ లేదని చెప్పి కూడా ఈ జిల్లా ఉన్నతాధికారుల చర్యలే మాకు అర్థమవుతా ఉన్నాయి. మేము కలిసినప్పుడు కూడా ఒక ఎంఆర్పిఎస్ ఒక మందాకృష్ణ గారి నాయకత్వంలో పనిచేసే దళితులు నిరంతరం దళితుల కోసం పోరాడే మేము ఎంఆర్పిఎస్ నాయకత్వంలో కలిసినా కూడా ఒక నిర్లక్ష్య ధోరణిలో సమాధానం చెప్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో దళితులు ఎక్కడ రక్షణ ఉందని చెప్పి కూడా ఈ విషయంలో తేటతెల్లమవుతా ఉంది. ఎప్పటికైనా ఉన్నతాధికారుల జిల్లాతో ఉన్నతాధికారుల ఎక్కడ ఎక్కడైతే కోట మండలంలో ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి నాగబాబుపై వీరభద్రంపై తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలా? ఏదైతే ఆ రోజు ఆకాశరావు మృతికి తండ్రి అయినటువంటి మన అంకయ్య గారు ఇచ్చిన కంప్లై కంప్లై కంప్లైంట్ మీద ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా ఆ రోజు కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కూడా ఆ కేసుని ఫిర్యాదు నమోదు చేయకుండా ఏదైతే ఎస్సీ ఒక ఎస్సీ ఎస్టీ బాధితులు చనిపోతే వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేస్తారో అలాంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఇప్పటివరకు నమోదు చేయకుండా క్రిమినల్ యాక్ట్ నమోదు చేయకుండా ఇప్పటివరకు కూడా తెప్పదాడే విధంగా ఉన్నతాధికారులు ఎవరిస్తా ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎంఆర్పిఎస్ పోరాటం ఏదో మీరు న్యాయం చేస్తున్న ఇప్పటిదాకా ఎదురు చూసాం. ఈ రోజు నుంచి మీరు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మం. మేము అవసరమైతే చలో సైదాపురం కూడా పిలిపించేదానికి కూడా సిద్ధపడతా ఉన్నామని చెప్పి మానేసి మందాకృష్ణ మాదిగ గారి ఆదేశాల కోసమే ఎదురు చూస్తూ ఉన్నాం. రేపో ఎల్లుండో మానేశ్రీ మందాకృష్ణ మాదిగ గారి ఆదేశాలు తీసుకుంటాం. ఖచ్చితంగా చలో సైదాపురం కార్యక్రమం పిలుపునిస్తాం. ఈ విషయంలో జిల్లా ఉన్నతాధికారులు ఎవరు అడ్డుకున్నా కూడా మేము ఎక్కడ భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఆకాశరావు కుటుంబానికి న్యాయం చేసి ఏదైతే ఎస్ఐ నాగబాబు కానిస్టేబుల్ వీరభద్రం వారికి ఏదైతే అవతల ఉన్నారో వారికి అందరిపై చర్యలు తీసుకునేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. తక్షణమే ఎస్ఐ ఎస్పీ ఈ జిల్లా ఉన్నతాధికారులు ఖచ్చితంగా స్పందించి ఈ విషయంపై మీరు ఎవరిని తెలియజేయాలా, లేదంటే మాత్రం బలమైన పోరాటం కొనసాగిస్తామని మరొక మారి తెలియజేస్తూ డిమాండ్ చేస్తాము. జై మాదిగా, జై మహాజన.
వంగపాటి ఆకాశరామ్ తండ్రిని. నా కుమారుడు సైదాపూర్ పోలీస్ స్టేషన్ నందు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై మూడు తేదీన చనిపోవడం జరిగింది. అక్కడి నుండి ఇప్పటి వరకు ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నేను ఎన్ని ఫిర్యాదులు ఉన్నతాధికారులకి చేసినా, ఎన్ని ఫిర్యాదులు నేను ఇప్పటి వరకు ఇచ్చున్నానో ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఇంతవరకు నా నా ఫిర్యాదులపై ఎలాంటి చర్యలు లేవు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా పత్రికాముఖంగా.